ఈ మధ్య 4-5 రోజుల క్రితం నాకు తెలిసిన విషయం ఏంటంటే, కొంతమంది బినామీల దగ్గర సుమారు 20 కోట్ల దాకా పెట్టింది చేపల చెరువులు, రొయ్యల చెరువులు, ఇసుక మాఫియాలో. కొంతమంది ఎగ్గొట్టడానికి ప్లాన్ చేస్తున్నారు. ఎగ్గొట్టి ప్లాన్ చేస్తూ గొడవలు పెట్టుకొని దీన్ని కొట్టాలనో దీన్ని చంపాలని చెప్పి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే దాని మీద ఏది జరిగినా నా ఖాతాలోకి వస్తుంది. మీ అందరికీ చేసే నేను విజ్ఞప్తి ఏంటంటే, మీరు చంపొద్దు దాన్ని, అదొక చచ్చిన శవం. దాన్ని ఏం చేస్తానంటే నేను నా నందిగం రాణిని చట్టపరంగా చర్యలు తీసుకుంటాను. చట్టపరంగానే చర్యలు తీసుకుంటాను. చంపటం ఒక చంపితే వాళ్ళు క్షణంలో చచ్చిపోతారు, సుఖమైన చావు వచ్చింది. అట్లా రాకూడదు. ఎందుకంటే అది చేసిన నమ్మక ద్రోహానికి దాని కుటుంబం అంతా అనుభవించాలి. ప్రపంచంలో మళ్ళా ఇంకెవ్వరూ ఇట్లా అన్నయ్య అని పిలిచి మోసం చేయకూడదు అనేటట్లుగా నేను చేయబోతున్నాను. సో బినామీలు, మీకు ఒక ఆఫర్ ఇస్తున్నాను. అది మీ దగ్గరికి డబ్బులు పెట్టింది కదా, మీరు తీసేసుకోండి, నాకు అక్కర్లేదు. కానీ దాన్ని మాత్రం మీరు చంపొద్దు, దాని మొగుడిని చంపొద్దు, కొట్టొద్దు. నా రిక్వెస్ట్. నా 54వ పుట్టినరోజు సందర్భంగా మీ అందరిని ఒక గిఫ్ట్గా అడుగుతున్నాను. దాని మీద మీరు చెయ్యొద్దు, దాన్ని చంపొద్దు. బినామీలుగా మీ దగ్గర పెట్టిన డబ్బులను మీరు తీసేసుకోండి, నేను అడగను. కానీ దాన్ని మాత్రం చట్టపరంగా శిక్షిస్తాను. నందిగం రాణిని, నందిగం ధర్మరాజుని, ఆవిడ తండ్రి గవిర్ని కృష్ణారావుని, అన్నలు గవిర్ని రమేషు, గవిర్ని సురేషు, కూతురు నందిగం లక్ష్మీహర్షితని చట్టపరంగానే శిక్షించబోతున్నాను. మీరెవరు వాళ్ళ మీద చేతులు వేసి హత్యా ప్రయత్నాలు చేసి హత్యలు చేసి ఆ అకృత్యాలను నా అకౌంట్లో వేయొద్దు, మనకంత అవసరం లేదు. చంపితే క్షణంలో చస్తారు. అటువంటి మంచి శిక్ష వద్దు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు చేసిన ద్రోహానికి వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే చట్టపరంగా. బినామీలు, మళ్ళీ చెప్తున్నాను, పండగ చేసుకోండి, ఆ డబ్బులన్నీ మీవే, నేను అడగను, దానికి ఇవ్వాల్సిన పని లేదు.